నేను వాయలతోట కన్ వాయలతోట మాది పూతలపట్టు ycp కన్వీనర్ శ్రీకాంత్ రెడ్డి నా పేరు. నిన్న నైట్ లేట్ నైట్ ఒక పదహైదు ఇరవై మంది టీడీపీ వాళ్ళు వచ్చి మా ఇంటి పైన అటాక్ చేశారు. అటాక్ చేసి లైట్ అంతా పెట్టి గేట్ గేట్ పగలగొట్టి ఇంట్లోకి పోయేదానికి ప్రయత్నం చేశారు. నన్ను చంపాలని వచ్చారు సార్. ఆ గేటు ఐరన్ గేటు, దాన్ని డ్యామేజ్ చేయలేకుండా ఆగిపోయినా ఆ లోపల పక్కనంత లేస్తే లైట్లు ఉంటే చూసి బయలుదేరి వచ్చేయండి అని వెళ్ళిపోయినారు సార్. సో ఆ ఇన్సిడెంట్ నాకు పొద్దున్న తెలిసి నేను లేట్ నైట్ బెంగళూరు నుంచి వచ్చాను. ఆ ఇన్సిడెంట్ జరిగి నేను నన్ను వచ్చి కంప్లైంట్ ఇమ్మన్నారని పోలీసులు చెప్తే మార్నింగ్ వెళ్ళాను సార్. మార్నింగ్ వెళ్తే వెళ్ళి నేను అవి చూస్తుంటే నాకు ఇన్స్పెక్టర్ గారు ఫోన్ చేసి నేను ఎవరు ఇంటికి రమ్మన్నారు అన్నారు. ఏం లేదు సార్, మీ వాళ్ళే చెప్పారు కదా ఇట్లా ఇన్సిడెంట్ జరిగింది అందుకని వచ్చాను సార్ అన్న. నువ్వు ఆడుండద్దు, ఇమ్మీడియట్లీ ఖాళీ చేయన్నారు. లేదు సార్, నాకు ఇన్సిడెంట్ జరిగితే నేనే రాకపోతే ఎట్లా సార్, నా ఇంట్లో వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది అవుతుంది, మా అమ్మ అసలు భయపడతా ఉంది, ఇది పరిస్థితి సార్ అని చెప్పాను. మళ్ళీ ఫోన్ చేసి అవంతా కుదరదు, నువ్వు బయలుదేరరా అన్నారు. సరే సార్, నేను అడ్వకేట్ దగ్గరికి పోయి నువ్వు స్టేషన్కి వచ్చే ఫస్ట్ స్టేషన్కి రా నువ్వు ఇంటికి నన్నే అన్నారు. సరే నేను కంప్లైంట్ అని ఇవ్వాలి కదా సార్, నాకు సీసీ కెమెరా ఉంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఎవిడెన్స్తో వస్తాను సార్ అన్నాను. అవన్నీ మేము చూసుకుంటాం, నువ్వు రా అన్నారు. సరే వస్తాను సార్ అని అడ్వకేట్ దగ్గరికి నేను బయలుదేరి వచ్చాను. చెప్పినాను ఇన్స్పెక్టర్ గారు కూడా మళ్ళీ, సార్ ఇట్లా అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి మురుకంబడి దగ్గర వెళ్తాను, అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చూసుకొని నేను వస్తాను సార్ అన్నాడు. నాకు ఫోన్ చేసిరా నువ్వు రావద్దు అన్నాడు. ఫోన్ చేసిరా వచ్చేటప్పుడు సరే సార్ అన్నాడు. నేను కోర్టుకు పోయినా క్యాంటీన్లో కూర్చొని అడ్వకేట్ని రమ్మని చెప్పి మా లీగల్ లీగల్ అడ్వకేట్ రమ్మని చెప్పి గుణశేఖర్ రమ్మని చెప్పి చూసుకున్నా. ఆయన మీతో కొంచెం ఎవరన్నా ఎవిడెన్స్ డౌన్లోడ్ అయిన తర్వాత పేర్లు చెప్పండి చెప్తానని చెప్పిన. అక్కడికే వాళ్ళు నా వెనకాల ఫాలో అయినారు సార్. నాకు ఇప్పుడు నేను మాట్లాడింది ఇన్స్పెక్టర్తో సార్, నేను ఎవరితో మాట్లాడలేదు. నాతో పాటు మా డ్రైవరు, నాతో పాటు ఇంకొక అబ్బాయి ఉన్నాడు, మేము ముగ్గురే కార్లో ఉన్నాం. ఇంకెవరు వాళ్ళు నాతోనే ఉన్నారు అప్పటి వరకు స్టిల్. వాళ్ళు అక్కడ వచ్చి నా కోసం ఉన్నారు సార్. ఎవరున్నారు అంటే అంటే నేను మా విలేజ్ వాళ్ళు కదా ఉంటారు అనుకున్నాను, నాకు తెలియదు. అక్కడి నుంచి వర్క్ చూసుకొని నేను నేరుగా ఎస్పీ గారికి అపాయింట్మెంట్ అడిగాను సార్. వన్ ఓ క్లాక్ రమ్మన్నారు సార్. కలెక్టర్ ఆఫీస్లో ఉన్నాను, వన్ ఓ క్లాక్ రమ్మన్నారు. సో మా లీగల్ అడ్వైజర్ ఆయన సార్. అక్కడి నుంచి నేను కట్టుమంచులో వెళ్తూ ఉంటే నన్ను అటాక్ చేశారు. కారులో వచ్చి నిలబెట్టి బీర్ బాటిల్తో కొట్టి కారును ధ్వంసం, ఇంతంత రాళ్ళు సార్. మనిషి అది ఆ గ్లాస్ టింటెడ్ గ్లాస్ కాబట్టి నాకు డైరెక్ట్ కొట్టకుండా పడింది. విపరీతంగా సార్, సచ్చేంత వరకు వదలకూడదు సార్, చంపి పూతలపట్టుకు లాక్కోపోవాలి అని కొట్టినారు సార్. దీంట్లో ప్రధాన అంశం ప్రధాన పాత్ర M P T C Gopi, ex M P T C Gopi, T D P convener Dorababu Chowdary, C K, ఇంకా కొంతమంది, ప్లస్ జనసేన మండల కన్వీనర్ మనోహరు మనోహర్ నరసింహులు అనే నచ్చుపల్లి సంబంధించిన నరసింహులు, ఇంకా కొంతమంది సార్. సుమారు ఒక యాభై మంది వచ్చినారు సార్. విపరీతంగా సార్, అసలు మనిషి చెప్పలేను సార్ నేను. అట్లాంటి పరిస్థితి నేను చూసినాను ఈరోజు. ఇది సార్ జరిగింది. మీరు ఏదైనా రాజకీయంగా ఎదుర్కోండి, ఇట్లాంటి పర్సనల్ ఇది కరెక్ట్ కాదు అని ఎంత చెప్పినా వదిలే ప్రసక్తే లేదు. మా గవర్నమెంట్ ఏం నీ వల్ల ఏమవుతుంది, ఎవడేం మమ్మల్ని పీకులేడని మాట ఓపెన్గా మాట్లాడుతుంటే ఏం చేయాలి సార్?
ఇప్పుడు మీకేం కావాలి చెప్పండి పోలీసులు.
ఈ రోజు కూడా నేను ఇంటికి పోకపోతే నా ఇంటి పైన అటాక్ చేస్తే కూడా పోలీసులు న్యాయం చేయకపోతే నేను ఏం చేయాలి సార్? నేను ఒక పార్టీలో యాక్టివ్గా, పార్టీ కన్వీనర్ యాక్టివ్గా ఉన్నాను సార్ ముందు నుంచి కూడా నేను, అంతే. ఇంతకు మించి ఇంకేం లేదు సార్. మాకేముంటాయి సార్? వాళ్ళు ఏం లేవు సార్.
కారణం డబ్బులు గొడవలా లేదా?
వాళ్ళు ఆపోజిట్ పార్టీ, నేను ఆపోజిట్ పార్టీ, అంతే సార్. రాజకీయం ఇది తప్ప ఇంకేం లేదు సార్. సార్ ఉన్న అంటే గొడవలు అంటే గొడవలు ఏం లేదు సార్. ఇప్పుడు ఎవరో కొన్ని గొడవలు చేసింటే కూడా మాకు సంబంధించి అనుకోవచ్చు వాళ్ళు. నేను ఆ విషయాలు కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినాం. దీనికి ముందు ఒకసారి మన వేపనపల్లి దగ్గర ఎంఎస్ బాబు గారు మా గడప గడప ప్రోగ్రామ్ అప్పుడు కొంచెం కొంచెం ఇష్యూ జరిగింది సార్. ఆ ఇష్యూలో నేను పార్టీ కన్వీనర్గా నేను కేసు పెట్టినా. ఆ కేసు పెట్టిన